ఎప్పుడైనా ఇడ్లీ రవ్వతో ఉప్మా ట్రై చేశారా? చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే మీ దగ్గర గనక ఒక్క పది నిమిషాల టైం ఉంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో మనం ఎటువంటి మసాలాస్ యూస్ చేయం. మనకి కారం అంతా కూడా మిర్చి నుంచే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా మనం దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. కొంచెం కర్రీ లీవ్స్ తీసుకోండి, ఆనియన్స్, మిర్చి, అలాగే ఇడ్లీ రవ్వ. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే కావాలి. అవి మనం cooking స్టార్ట్ చేసిన తర్వాత నేను మీకైతే చూపిస్తాను ఏమేమి కావాలనేది. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే చేస్తున్నాం, ఏది కూడా ఎక్స్ట్రా ఐటమ్ ఇక్కడైతే వెయ్యం. అర్థమైందా? సో ఫస్ట్ ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పీనట్స్ అనేవి వేసుకోండి, వేరుశనగ పప్పులు ఒక గుప్పెడైతే వేసుకుని ఇవి ఎర్రగా వచ్చేంత వరకు వేపండి. ఒక వన్ మినిట్ అయితే వేపండి. ఒక నిమిషం అయిన తర్వాత జీరా ఒక టీ స్పూన్ జీరా అయితే తీసుకోండి. ఇది కూడా ఒక ముప్పై సెకండ్లు, వన్ మినిట్ అక్కర్లేదు, ఒక థర్టీ సెకండ్స్ వేపండి. దాని తర్వాత మళ్ళీ ఒక టీ స్పూన్ ఆవాలు, ఆవాలు కూడా వేసి ఒక థర్టీ సెకండ్స్ వేపండి. ఎక్కువసేపు వద్దు, మాడిపోతాయి ఎక్కువసేపు ఉంచితే. ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే వేపండి. దాని తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు, కర్రీ లీవ్స్ అయితే వేసుకోండి. వేసి ఇది కూడా ఒక థర్టీ సెకండ్స్ వేపండి. అయిన తర్వాత మినప్పప్పు, మినప్పప్పు కూడా ఒక టీ స్పూన్ వేయండి. ఒక టీ స్పూన్ వేసి మళ్ళీ ఒక థర్టీ సెకండ్స్, ముప్పై సెకండ్లు బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇందులోకి మనం ఏవైతే మిర్చి కట్ చేసుకున్నామో మిర్చి వేసేసి బాగా వేగనివ్వండి. ఈ మిర్చి అనేది ఒక టూ మినిట్స్ వేపండి, ఎందుకంటే మిర్చి మనకి మంటగా ఉంటుంది. నూనెలో ఎప్పుడైతే వేగుతుందో మంట అనేది పోతుందన్నమాట. సో తింటాకి చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి బాగా వేపండి. ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి, ఫుల్ బ్రౌన్ వద్దు మనకి, లైట్గా వస్తే చాలు. సో ఒక వన్ మినిట్ వేపండి. వేపిన తర్వాత ఇందులో ఒక టమాటో చిన్న చిన్న పీసెస్గా చేయండి, పెద్ద పెద్ద పీసెస్ చేయొద్దు. చిన్న చిన్న పీసెస్గా చేసి మన ఆనియన్స్, మిర్చి ఏదైతే ఉందో ఇందులో వేసేసి బాగా వేపండి. చిన్న చిన్న పీసెస్ చేస్తే చాలా బాగుంటుంది తింటాకి. పెద్ద పెద్ద పీసెస్ చేస్తే ఉడుకుతాకి టైం పడుతుంది, ప్లస్ సరిగ్గా ఉడకదు, టేస్ట్ కూడా అంత బాగోదు. అందుకనే టొమాటోస్ అనేవి బాగా చిన్న చిన్న పీసెస్ చేయండి, తింటాకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వండి. నేను చూశారు కదా, మూత పెట్టాను, ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా మగ్గనిచ్చాను. సో దాని తర్వాత టూ గ్లాసెస్ వాటర్ పోసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి వాటర్ అయితే పోసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి టూ గ్లాసెస్ వాటర్ అయితే పడతాయి. సో టూ గ్లాసెస్ అయితే నేనైతే పోసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. వాటర్ అనేవి బబుల్స్ బబుల్స్గా బాగా ఉడకాలి. ఇక్కడ చూడొచ్చు, నాకు బాగా ఉడుకుతున్నాయి. ఈ టైంలో టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మీకు సరిపడా సాల్ట్ మీరైతే వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ చేస్తుంటే ఎక్కువ సాల్ట్ అయితే పడుతుంది. నేను చేసే క్వాంటిటీకి టూ స్పూన్స్ అయితే పడుతుంది. సో టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసి ఒకసారి బాగా తిప్పుకోండి. ఒక నిమిషం పాటు బాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఇది మరుగుతున్న టైంలో మరగాలి. ఇక్కడ చూడండి, నాకు బాగా మరుగుతుంది. మరుగుతున్న టైంలో మన దగ్గర ఏదైతే ఇడ్లీ రవ్వ తీసుకున్నామో ఈ రవ్వ వేసేయండి. ఈ రవ్వ అనేది బాగా కలపాలి. మనం వేసిన తర్వాత అలా వదిలేయకూడదు. వదిలేస్తే ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట. మనం రవ్వ వేసిన నెక్స్ట్ సెకండ్ నుంచి బాగా కలపండి. ఒక వన్ టు టూ మినిట్స్ ఇలా తిప్పుతానే ఉండండి. అప్పుడే మనకి రవ్వ అనేది ఉండలు ఉండలుగా అవ్వకుండా ఉంటుంది. సో ఒక టూ మినిట్స్ బాగా తిప్పండి. తిప్పిన తర్వాత మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే, హైసగా పెట్టొద్దు, లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండండి, తిప్పుతూ ఉండండి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటి అడుగు అంతా కూడా మాడిపోయే అవకాశం ఉంది. సో మనం చేసే ఐటెం అనేది మాడకుండా ఉండాలంటే, ఉప్మానే కాదు ఏదైనా సరే మాడకుండా ఉండాలంటే మనం కుక్ చేసేటప్పుడు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనం చేసే ఐటెం అనేది టోటల్గా కుక్ అవుతుంది, మాడకుండా ఉండదు. సో ఇక్కడ చూడొచ్చు, నా ఉప్మా అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఎయిటీ పర్సెంట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక వన్ మినిట్ కుక్ అవనిచ్చి ఇంకా తీసేయండి. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి మీరు ఏమీ వేసుకోక్కర్లేదు, ఇలాగే ఉట్టిగానే తినేయొచ్చు. ఎందుకంటే మనం వేసిన మిర్చి, ఆనియన్, టొమాటో ఏవైతే ఉందో ఒక మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. మసాలాస్ ఎక్కువ లేకుండా జస్ట్ సింపుల్గా మిర్చి ఫ్లేవర్తో ఎవరైతే ఇష్టపడతారో ఈ విధంగా చేయండి. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీక్కి టూ టు త్రీ టైమ్స్ అన్నా ఇది మీ టిఫిన్గా అయితే చేసుకుంటారు, అంత బాగా వస్తుంది. సో ఈ వీడియోకి వచ్చేసింతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.